అందరికీ చేపేం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా పవన్ కళ్యాణ్ గారిని ఒక ఇద్దరు పెద్దలు ప్రశ్నించేవారండి ఆ ఇద్దరు పెద్దలు ప్రశ్నిస్తున్నప్పుడు నేను అనుకునేవాడిని ఏంటి పవన్ కళ్యాణ్ గారిని ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఎళ్ళు ఇది కరెక్ట్గా లేదు ఎంత సొంత కులస్థలైతే మాత్రం ఆయన కష్టపడి నిర్మించింది కదా జనసేన పార్టీ అంటే ఎన్నో అవమానాలు పడ్డాడు రెండు చోట్ల పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఆయన్ని బోళన కుట్రలు చేసి ఓడించారు అవమాన భారాన్ని మోసుకొస్తున్నాడు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అవమానిస్తున్నా ఆయన భార్యల విషయంలో ఆయన నిజాతినిచ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతున్నా ప్యాకేజ్ తీసుకున్నాడు అమ్ముడిపోయాడు అంటే కాపులందరూ ఎలా ఉంటారు కాపు కులం నుంచి వచ్చిన వాళ్ళు అందరూ అమ్ముడుపోతారు అన్నట్టు మొత్తం ఆ కులాన్ని అందరినీ కూడా దూషిస్తున్నా ఆయన అంత అలా స్థిరంగా నిలబడ్డాడు ఏదో సాధించాలన్న ఉద్దేశం అయింది ఖచ్చితంగా ఈ అవమానాలన్నింటికి సమాధానాలు చెప్పాలని చాలా స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నాడు ఆయన నిర్ణయించుకుని ఆయన నిలబడి దానికి అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆయన ఆయన సామర్థ్యం ఆయన దగ్గర ఉన్న ఆర్థిక స్తోమత ఎంతవరకు పనిచేస్తుంది ఇవన్నీ కూడా క్లియర్గా ప్రాక్టికల్గా ఆలోచించి ఇదేమీ సినిమా కాదు ఇలా పెట్టి అలా సీఎం అయిపోవడానికి ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి గ్రౌండ్ లెవెల్లో అవన్నీ ఒక ఎలక్షన్లో చూసైనా ఓకే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఓకే ఇట్లా ఓవర్కమ్ చేయాలంటే నేనేం చేయాలి అని ఆ దెబ్బ నుంచి ఆయన నేర్చుకున్నాడు పాఠాలు పాఠాలు నేర్చుకుని ఆయన ప్లానింగ్ ఏం చేసుకుంటున్నాడు అది ఆయన పార్టీ ఆయన చూసి వెళ్ళిన వాళ్ళు జనసేనలో ఉన్నవాళ్ళు అందరినీ ఆయనకి సలహాలు ఇచ్చేవారు ఏంటి ఆయనకి సలహాలు ఇస్తారు ఎందుకు ఒకవేళ ఆయన ఏదైనా రాంగ్గా వెళ్తున్నాడు వీళ్ళకి నచ్చినట్టు అలట్లేదు అనుకోండి ఏం చేయాలి ఎలా పట్టి పెట్టుకోవాలి వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు చేసుకోవాలి అది వదిలేసి ఆయన బురదలేతున్నారే డబ్బా అనుకునేవాడి నేను ఇవేళ అర్థమైందండి వైసీపీలో చేరనున్న సీనియర్ నేత కాపు నేత ముద్రగడ బద్మనాభు వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది టీడీపీ జేఎస్సీ పొత్తు నేపథ్యంలో గోదావరి జిల్లాలపై వైసీపీ ప్రత్యేక దృష్టి పెట్టింది కాపుల్లో బలమైన నేతగా ఉన్న ముద్రగడని పార్టీలోకి రావాలని ఎంపీ మిథున్ రెడ్డి ఆహ్వానించారు దిస్ పాయింట్ ఎంపీ మిథున్ రెడ్డి ఈ నెల పన్నెండు ముద్రగడ్డ పార్టీలో చేరతారని సమాచారం ఓకే ఆయన ఇష్టం ఆయన ఏ పార్టీలోనే చేరొచ్చు దానికి ఏమి ఇబ్బంది లేదు అయితే ఇదే ముద్రగడ్డ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాశారు ఈ మధ్యలో మిత్రులు గవర్నర్ పవన్ కళ్యాణ్ గారికి ముద్రగడ్డ పద్మనాభ నమస్కారాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కవాతు సందర్భంగా కెల్లంపూడి వస్తానని కబురు పంపారు అయోధ్య వెళ్ళొచ్చిన తర్వాత కెల్లంపూడి వస్తానని మరోసారి కబురు పంపించారు ఎటువంటి కోరికలు లేకుండా మీతో కలుస్తానని చెప్పడం జరిగిందండి అన్ని వర్గాలకి న్యాయం జరగడం కోసం పార్టీని ముందుకు తీసుకువెళ్లడానికి నా వంతు కృషి చేయాలని ఎటువంటి ఫలితం ఆశించిన సేవ మీతో చేయించాలని ఆయనతో చేయించాలని అనుకున్నానండి మన ఇద్దరు కలయిక జరగాలని యావత్ జాతి బలంగా కోరుకున్నారండి వారి అందరి కోరిక మేరకు నా గతం నా బాధలు అవమానాలు ఆశయాలు కోరికలు అన్నీ మరిచి మీతో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డానండి రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ వర్వాడి తీసుకురావాలని చాలా బలంగా ప్రయత్నం చేద్దామని ఆశించానండి మీరు అదే ఆలోచనలో ఉన్నారని నమ్మేనండి కానీ దురదృష్టవశాత్తు నాకు మీరు అవకాశం ఇవ్వలేదండి నారా చంద్రబాబు నాయుడు గారి జైల్లో ఉన్నప్పుడు మొత్తం టీడీపీ కేటర్ బయటకు రావడానికి ఇంచుమించుగా భయపడి ఇళ్ళకే పరిమితం అయిపోయారండి అటువంటి కష్టకాలంలో తమరు జైలుకు వెళ్ళి వారికి భరోసా ఇవ్వడం అనేది సామాన్య విషయం కాదండి చరిత్ర తిరగనాసినట్టు అయిందండి వారి పర్వత విపరీతంగా పెరగడానికి ఎవరు ఎన్ని చెప్పినా మీరే కారకులని బల్ల గుర్తి చెప్పగలనండి గౌరవప్రదలు ఇంచుమించుగా అందరూ మిమ్మల్ని ఉన్నత స్థానంలో చూడాలని తాహతాలు ఆడారండి పవర్ షేరింగ్ కోసం ప్రయత్నం చేసి అసెంబ్లీ సీట్లు ఎనభై రెండు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ముందుగా మిమ్మల్ని చేయమని కోరి ఉండాలండి ఆ సాహసం మీరు చేయలేకపోవటం బాధాకరం అండి ఏంటంటే అండి ఎనభై సీట్లు అండి అలాగే రెండు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ముందు పవన్ కళ్యాణ్ గారే చేసేలాగా ఆయన కోరు ఉండాలంటే ఆ సాహసం మీరు చేయలేకపోవడం మొదట పద్మనాభం గారికి చాలా బాధ కలిగించింది కలిగించిందటండి ఇంకా మిగతాదంతా ఏదో రాశారండి ఆయన మాట్లాడే మాటలు ఆయన స్టైల్లో ఆయన మాట్లాడే అయితే ఈయన చెప్పే ఆలోచన ఎలా ఉందంటే జన సైనికుల్లో లేని ఆశలు కల్పించే విధంగా ఏ ఎనభై సీట్లన్నీ అడగవచ్చు కదా మరి అవును రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి అడగొచ్చు కదా పవన్ కళ్యాణ్ గారు అడగలేదేంటి అదే పవన్ కళ్యాణ్ గారు అయితే అదే పవన్ కళ్యాణ్ గారిని మనం వ్యతిరేకించాలి సో ఈ పొత్తును మనం వ్యతిరేకించాలి అనే ఆలోచన ఇన్నర్గా కలిగించడం అంటారండి దీన్ని ఎందుకంటే అంటే ఒకవేళ నిజంగానే కాపులకి అధికారం కావాలని గౌరవ ముద్రగడ్ పద్మనాభ గారు అనుకోండి ఆయన కోరిక అది ఉందనుకోండి వెంటనే ఆయన ఏం చేయాలంటే అండి ఆయన పార్టీ పెట్టాలి ఆయన పార్టీ పెట్టి ఇగో నేను కాపులకి అధికారం తీసుకొస్తాను నేనే ముఖ్యమంత్రి క్యాండిడేట్ని కాబట్టి కాపు ముఖ్యమంత్రి క్యాండిడేట్గా మీరు అందరూ నన్ను బలపరచండి నన్ను బలపరిస్తే నేను టీడీపీ దగ్గరకు జా వైసీపీ దగ్గరికి వెళ్ళి ఇవి ఎనభై సీట్లు రెండు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి అడుగుతాను అడిగి కాపుల్లో నేనో లేకపోతే ఇంకొకరు ఒకరు ఉంటాం అని చెప్పు ఉండాలి పద్మనాభం గారు అది చెప్పకుండా డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ మీద ఆయన నిర్ణయం మీద జన సైనికుల్లో అనుమానాలు రేగించే విధంగా ఈ లెటర్ రాసేవాళ్ళు సరే పోనీ ఏమో అలా అనుకున్నాడేమో ఆయన ఆయన కోరికది అయి ఉండొచ్చు ఎనభై సీట్లు కావాలి రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి కావాలండి సరే ఇప్పుడు ఈయన వెళ్తున్నారు వైసీపీలకు మరి ఎనభై సీట్లు అడుగుతున్నారండి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎనభై సీట్లు అడిగారా కాపునాడు వాళ్ళకి కాపునాడు మీ మీతో పాటు తిరిగిన కాపునాడు నాయకులు చాలామంది ఉన్నారు కేసులు ఇరుక్కున్న వాళ్ళు వాళ్ళు ఇప్పటికి ఇంకా కోర్టులు తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు మరి వాళ్ళందరికీ ఎంతమందికి ఇప్పిస్తున్నారు సీట్లు మీరు వైసీపీ పార్టీలో కాపుల నుంచి రెండు సంవత్సరాల్లో మాకు మాకు కూడా ముఖ్యమంత్రి అండి అయితే ముద్రగడ పద్మనాభం గారు లేకపోతే మరో కాపు నాయకుడు ఉంటాం మాకు కూడా రెండు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అవకాశం కల్పించండి అని ఆ డిమాండ్ మరి ఆయన దగ్గర పెట్టారండీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు వస్తేనే ఆయన వచ్చి నన్ను ఆహ్వానించాలని కోరుకున్నారు మీరు మరి జగన్ రెడ్డి గారు వచ్చారని మిమ్మల్ని ఆహ్వానించారండి మీ ఇంటికి పొత్తుని పాడు చేయాలని టీడీపీ జనసేన పొత్తుని నిర్వీర్యం చేయాలని మీలాంటి పెద్దలు కూడా ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నానండి ఒకవేళ ఇన్ని ఇన్ని సలహాలు ఇచ్చారు సరే మీరు అనుకున్నట్టు జరగలేదు జరిగినప్పుడు మీరు ఒకవేళ కాముగా ఉండిపోయింది ఎలక్షన్కి ఎవరికి ఏ అనుమానాలు వచ్చిండే కాదేమో అండి పద్మనాభం గారు ఇప్పుడు ఇప్పటిదాకా ఉండి టీడీపీ జనసేన మధ్యలో ఇలాంటి లేనిపోయిన అగాధాలు సృష్టించే ప్రయత్నం చేసి పవన్ కళ్యాణ్ గారు ఇలాగ అడక్కపోవటం ఆయన చేతకాని తను అన్నట్టు మీరు క్రియేట్ చేసి ఆ పని అవ్వకపోయేసరికి మీరు వైసీపీలో జాయిన్ అయిపోతే ఇదంతా వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆడించిన డ్రామా అన్న ఆయన అలవాళ్ళకి అనుమానం వస్తుంది కదండి రాష్ట్రం కోసమే కదండి ఏం చేసినని అధికారందే ఉందండి మీరు చూడండి అధికారమా లేకపోతే మీరు చేయని మంత్రి పదవులు తెలుగుదేశం పార్టీలో మంత్రి పదవి చేయలేదా మీరు తెలుగుదేశం పార్టీలో రంగాగారు చనిపోయినప్పుడు రంగాగారిని చంపిన తెలుగుదేశం పార్టీ అని ప్రచారం చేసిన తర్వాత ఆ తర్వాత ఎలక్షన్లు ఎనభై తొమ్మిది ఎలక్షన్లో మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారట తెలుగుదేశం పార్టీని నెగ్గారట మరి అలాంటి తెలుగుదేశం పార్టీని మీరు అలా మాట్లాడటం అదేమో కరెక్ట్గా అనిపించలేదండి పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు అలా బ్యాట్ చేయడం కూడా నచ్చలేదు కొంచెం చేద్దే చేశారు అవన్నీ చేసి మీరు ఇప్పుడు వైసీపీలో చేరడం అనేది అసలు నచ్చలేదు ఎంత నేను గౌరవంగానే చెప్పానండి మిమ్మల్ని ఏమో నేను చొలకం చేయాలనే ఉద్దేశం కాదు మరొకటి కాదు వీడియో కూడా చూడండి ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఆయన బాధపడ్డారు సలహాలు ఇచ్చారు నాకు నువ్వు ఎలా నిలబడాలి ఎలా అని అందరూ అందరు వైసీపీకి రోజు పవన్ కళ్యాణ్ దగ్గర అన్ని వస్తాయి ఐడియాలు సీట్లు ఎన్న నాకు అన్ని ఒకటి కాదు నేను అనేది ఏంటంటే నువ్వు రిజర్వేషన్ గురించి మాట్లాడినా ఏమి మాట్లాడినా పద్ధతి ప్రకారం మాట్లాడండి పింక్ డైమండ్ లాగా టీడీపీ ఒక ఆ ప్రభుత్వం ఒకలాగా ఈ ప్రభుత్వం ఒకలాగా మాట్లాడకండి నేను ఒక మాట మాత్రం చెప్పగలను ఇప్పుడు ఒకవేళ నిజంగా పవన్ కళ్యాణ్ గారు కాపుకోళ్ల నుంచి వెళ్ళిన నాయకుడు కాపుల నుంచి ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకునే ఆకాంక్ష అందరికీ ఉండొచ్చు తప్పు కదండి కానీ కాపు వర్గం నుంచి మొట్టమొదటిసారి ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు మూడు ఎంపీ సీట్లు సాధించాడు దానిలో ఖచ్చితంగా తొంభై ఎనిమిది శాతం ఎగ్గేస్తాడైనా అంటే ఇరవై పైగా ఎమ్మెల్యే సీట్లతో ఆయన అసెంబ్లీలో కూర్చుంటాడు అధికార పక్ష హోదాలో ఎందుకంటే కూటమి కదా ఇరవైకి పైగా ఎమ్మెల్యే సీట్లతో ఆయన అసెంబ్లీకి వెళ్తాడు ఇప్పటి ఆయన విమర్శించే నాయకులు ఎవరైతే కాపు వర్గం నుంచి ఎన్ని సాధించారు కనీసం మీతో పాటు తిరిగిన మీతో పాటు కేసుల్లో ఇరుక్కున్న ఎంతమంది నాయకులకి సీట్లు ఇప్పించారు పవన్ కళ్యాణ్ గారితో ఉన్న వాళ్ళకి ఇరవై నాలుగు మందికి ఆయన ఎమ్మెల్యే సీట్లు ఇప్పిస్తున్నాడట ముగ్గురు ఎంపీలు చేయబోతున్నాడు ఆయన ఆయన వాళ్ళు మరి వాళ్ళు ఎంతమందికి ఇస్తారని కూడా ఒకసారి తమను తాము ఆలోచించుకోవాలండి తమను తమను ప్రశ్నించుకోవాలి హరిరామ్ జోగి గారి అబ్బాయి వెళ్ళి వైసీపీలో జాయిన్ అయ్యాడట హరిరామ్ జోగి గారు కూడా ఇలాంటి లెటర్లు చాలా లెటర్లు రాశాడు ఆయన కూడా చాలా లెటర్లు అంటే చాలా రాశాడు ఆయన కూడా ఒకసారి ఈ రెండు లెటర్ ఒకసారి చూడండి తెలుగుదేశం అంటే జనసేన పార్టీ లేకుండా తెలుగుదేశం నెగడం అనేది ఇంపాసిబుల్ అట హరిరామ్ జోగి గారి అభిప్రాయం అది చంద్రబాబుకు తెలియదు కాదు అందుకే మీతో జతకట్టాడు వెన్నుపోటు రాజకీయాలకు అలవాటు పడిన చంద్రబాబు ఎన్నికలకు తర్వాత అయినా మీకు అధికారంలో సముచితమైన స్థానం ఇస్తాడని ముఖ్యమంత్రి పదవి చేపట్టడంలో భాగస్వామిని చేస్తాడని ఎవరు నమ్ముతారు అసలు ఎవరు నమ్మాలి హరిరామ్ జోగి గారు ఒకవేళ మీకు నిజంగానే ముఖ్యమంత్రి అవ్వాలి కాపువర్గం నుంచి అనుకుంటే మీరు ఇంతకాలం ఎందుకు ఒక పార్టీ పెట్టలేదు ఎందుకని పొత్తు ఉందని తెలుసు కూడా అని తెలుసు కూడా చంద్రబాబు నాయుడు గారు మీరు ఇంత విషయం ఎందుకు అక్కుతున్నారు ఇది కరెక్ట్ కాదు కదండి ఎన్నికలైన తర్వాత జనసేన క్రమేపీ నిర్వీర్యం చేస్తా కొడుకు లోకేష్నే ముఖ్యమంత్రి చేస్తాడనే భయం జనసైనికులు అందరిలో ఉన్నమాట నిజం ఎన్నికల ముందే మీకు అధికారం రావడంతో పాటు మీ స్థానం ఏంటో తేల్చాలని జన సైనికుల తరఫున నేను డిమాండ్ చేయడంలో తప్పేటి అసలు మనం ఎలా డిమాండ్ చేస్తాం సార్ పెద్దలు మీరు మీరు ఆలోచించాలి కదా పార్టీ అయింది కష్టం అయింది డబ్బు అయింది ఎవరు ఎప్పుడు వెళ్ళి ఇదిగో ఈ పది కోట్లు అంటే పార్టీ పోలు ఖర్చులు ఉంటాయని ఇచ్చిన వాళ్ళు ఉండి ఉంటారు అలాంటి పరిస్థితుల్లో డిమాండ్ చేసే అర్హత కొన్ని డిమాండ్ చేస్తే చేశారు మీ అబ్బాయి గారు వెళ్ళి వైసీపీలు జాయిన్ అవ్వటం ఏంటండి మీ కన్సన్ లేకుండా మీ అబ్బాయి గారు వెళ్ళి జాయిన్ అవుతారా ఆయన వైసీపీలకు వెళ్తే మీరు వెళ్ళినట్టే కదా చాలా చిన్న చిన్న లాజికల్ కదండి పొత్తు చెడగొట్టాలని జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు ఇదే బెదిరిస్తున్నాడు వార్నింగ్లు ఇస్తున్నాడు రచ్చ కొడుతున్నాడు పొత్తు పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారు అమ్ముడు పోయాడు అన్నాడు పొత్తు పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారిని పొత్తు పెట్టుకోకపోతే అని ముందుకు వెళ్ళలేకపోతున్నాడు అన్నారు దమ్ముంటే నూట డెబ్బై పోటీ చేయను అబ్బో చాలా చేశారు వాళ్ళు ఏదైతే చేశారు జగన్ రెడ్డి అని బ్యాచ్ మీరు కూడా దానికోసం ట్రై చేశారు హరిరామ్ జోగి గారు అలాగే మొదల గారు కూడా కాపులకి ఏం చేసాడండి జగన్ రెడ్డి కాపులు ఏమైనా ముఖ్యమంత్రి కానీ చేస్తానడా ఏంటి హరిరాం చౌళి గారిని కానీ వాళ్ళ అబ్బాయిని కానీ ముద్రగడ్డ గారిని కానీ వాళ్ళ అబ్బాయిని కానీ ముఖ్యమంత్రి చేస్తానడా రెండు సంవత్సరాల్లో చేస్తానంటే వెళ్ళండి బాబు మంచిదే ఆ కాపు సోదరులు ముఖ్యమంత్రి అయితే మాకు కూడా ఆనందమే సొంత తల్లి పార్టీలో ఉంటే పార్టీ వాటే వాళ్ళ సొంత బయటికి ఎంటేసినాడు ఆయన మిమ్మల్ని లెక్క చేస్తాడా మిమ్మల్ని పట్టించుకుంటాడా ఆ పార్టీలో ఉన్న ఆడుకోరే వాళ్ళందరూ పెద్ద పెద్ద నాయకులతో పాటు నాలాంటి సామాన్య కార్యకర్తలు పార్టీ నుదులు బయటకు వస్తావు తట్టుకోలేక శాడేజాం ఇప్పుడేటండి బాబు మునిగిపోయి పడవలోకి ఎక్కారు అయితే మనం ఆలోచించాలండి ఎవరు ఏం మాట్లాడినా ఎవరు ఏం చేసినా దాని వెనకాల జగన్ ఉంటున్నాడు జగన్ అనే వ్యక్తి ఎన్నో కుట్రలు చేస్తున్నాడు